ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలతో అరబిందో ఫార్మా కంపెనీ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. అరబిందో కంపెనీ వ్యర్థాలను పంట పొలాల్లోకి వదులుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన ఎమ్మెల్యే రేపు కంపెనీని ముట్టడించి తగలబెడతానంటూ వార్నింగ్ ఇచ్చారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని కంపెనీతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కుమ్మక్కయ్యారంటూ ఆరోపించారు. ఈ ఆరోపణలతో పొల్యూషన్ బోర్డు కదిలింది. అరబిందో కంపెనీని పరిశీలించి వ్యర్థాలకు సంబంధించి శాంపిల్స్ తీసుకుంది. ఇక ల్యాబ్లో పరీక్షల అనంతరం నివేదికను సమర్పిస్తామని చెబుతుంది. అయితే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరో హెచ్చరిక జారీ చేశారు. నివేదిక నిష్పక్షపాతంగా ఉండాలని, ఎవరినీ ఒత్తిళ్లకు లొంగొద్దంటూ తప్పుడు నివేదిక సమర్పిస్తే తాను చెప్పినట్టుగా అరబిందో ఫార్మాను తగలబెడతానంటూ హెచ్చరించారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలతో అరబిందో ఫార్మా కంపెనీ వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. అరబిందో కంపెనీ వ్యర్థాలను పంట పొలాల్లోకి వదులుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన ఎమ్మెల్యే రేపు కంపెనీని ముట్టడించి తగలబెడతానంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, కంపెనీతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కుమ్మక్కయ్యారంటూ ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలతో పొల్యూషన్ బోర్డు కదిలింది. అరబిందో కంపెనీని పరిశీలించి వ్యర్థాలకు సంబంధించి శాంపిల్స్ సేకరించింది. ఇక ల్యాబ్లో పరీక్షల అనంతరం నివేదికను సమర్పిస్తామని చెబుతుంది. అయితే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరో హెచ్చరిక జారీ చేశారు. నివేదిక నిష్పక్షపాతంగా ఉండాలని, ఎవ్వరినీ ఒత్తిళ్లకు లొంగొద్దంటూ తప్పుడు నివేదిక సమర్పిస్తే తాను చెప్పినట్టుగా అరబిందో ఫార్మాను తగలబెడతానంటూ హెచ్చరించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి మణికంఠ అందిస్తారు.
మహబూబ్ నగర్ జిల్లాలోని పోలేపల్లి సెజ్లో ఉన్నటువంటి అరబిందో కంపెనీ అంశమంతా కూడా ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. అరబిందో కంపెనీ నుంచి పూర్తిగా వ్యర్థ జలాలన్నీ కూడా చెరువుల్లోకి వెళ్తున్నాయి, పంట పొలాల నుంచి వెళ్తున్నాయి. దాని కారణంగా రైతులంతా నష్టపోతున్నారనేటటువంటి ఆరోపణలు గత కొంతకాలంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సైతం ఇదే అంశంపై స్పందించారు, తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రస్తుతం మనం అరబిందో కంపెనీ దగ్గర ఉన్నాం, చూస్తున్నాం కదా, ఏదైతే పోలేపల్లి సెజ్ దగ్గర జడ్చర్ల మండలం పోలేపల్లి సెజ్లో ఉన్నటువంటి అరబిందో ఫార్మా లిమిటెడ్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ ఫార్మా కంపెనీ నుంచి వచ్చేటటువంటి వ్యర్థ జలాల కారణంగా పక్కన ఉన్నటువంటి పక్క గ్రామాలకు చెందినటువంటి చెరువుల్లోకి ఈ జలాలన్నింటినీ వ్యర్థ జలాలని వదులుతున్నారు. దాని కారణంగా చెరువులోని చేపలన్నీ కూడా చనిపోతున్నాయి, భూగర్భ జలాలన్నీ కూడా కలుషితం అవుతున్నాయంటూ కూడా స్థానికంగా ఉండేటటువంటి రైతులు గత కొంతకాలంగా ఈ కంపెనీపై కొంత వ్యతిరేక స్వరాలు వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గతంలో ఇదే అంశంపై స్థానిక MLA Anirudh Reddy pollution control బోర్డుకు ఫిర్యాదు చేశారు. అసెంబ్లీలో సైతం ఈ కంపెనీ నుంచి వ్యర్థ జలాలు విడుదలవుతున్నాయి, ఈ ప్రాంతమంతా కూడా కాలుష్య కారక కోరల్లో చిక్కుతుందంటూ కూడా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈ కంపెనీ తీరు మారట్లేదు. ఇప్పటికీ కూడా అదే తరహాలో వ్యర్థ జలాలన్నింటినీ కూడా చెరువుల్లోకి పంట పొలాల మీదుగా తరలిస్తున్నారంటూ కూడా మొన్న అనిరుద్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఒక వీడియో రిలీజ్ చేశారు. రేపు ఒక్కరోజు సమయం ఇస్తున్నాను, ఈ సమయంలోగా అరబిందో కంపెనీ దగ్గరికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రావాలి, పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలి, ఏదైతే వ్యర్థ జలాలు పొలాల్లోకి చెరువుల్లోకి వదులుతున్నారో వాటన్నిటిని కూడా నివారించాలి. లేని పక్షంలో ఆదివారం రోజు ఉదయం 11 గంటలకు కంపెనీ దగ్గరికి నేనే స్వయంగా వస్తా, ఈ కంపెనీ మొత్తాన్ని కూడా తగలబెడతా అంటూ కూడా పూర్తిగా ఈ కంపెనీపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నిన్న pollution control board Aurobindo company దగ్గరికి రావడం జరిగింది. క్షేత్రస్థాయిలో కంపెనీ మొత్తం పర్యటించారు. కంపెనీలో ఏదైతే వ్యర్థ జలాలు ఎక్కడైతే వెళ్తున్నాయనేటటువంటి ఆరోపణలు ఉన్నాయో వాటన్నిటి శాంపిల్స్ కూడా సేకరించడం జరిగింది. ఈ శాంపిల్స్ అన్నింటినీ కూడా ల్యాబ్కు పంపిస్తున్నాం. ల్యాబ్కు పంపించిన తర్వాత వీటి రిపోర్ట్ వస్తుంది. ఆ తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామంటూ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి వచ్చినటువంటి అధికారులు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి స్పందించడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వచ్చింది, కానీ రిపోర్ట్ మాత్రం ఇంకా ఇవ్వలేదు. రిపోర్టు ఇవ్వడంలో ఎవ్వరి ఒత్తిళ్లకు లొంగొద్దు, ఎలాంటి తప్పులు లేకుండా నివేదిక ఇవ్వాలి. ఆ నివేదికలో కూడా ఏదైనా తప్పులు ఉంటే మళ్ళీ నేను ఖచ్చితంగా నేను అన్నంత పని చేసి తీరుతా. నేను ఏదైతే హెచ్చరిక జారీ చేశానో ఆ హెచ్చరిక కట్టుబడే ఉన్నాను. ఆ హెచ్చరికను పూర్తిగా కొంత వాయిదా వేస్తున్నాను తప్పిస్తే ఆ హెచ్చరికను విరమించుకోలేదు. ఈ నేపథ్యంలో పూర్తిగా అరవిందో కంపెనీ అనేది వివాదాస్పదంగా మారింది. రాబోయే రోజుల్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎలాంటి నివేదిక సమర్పిస్తుంది, స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఎలా ముందుకెళ్తారనేటటువంటి అంశం ప్రస్తుతం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో మణికంఠ, 10TV, Polepally SEZ నుంచి.